యదా మందబుద్ధి ప్రతిపిపాదేశయా శృత్యా ఆత్మనో జాతిరుచ్యతే జీవాదీనాం తదా జాతౌ ఉపగమ్యమానాం ఏతన్ నిదర్శనం దృష్టాంతః యథా ఉదితాం ఆకాశవది ఇత్యాది. కొంతమంది మామూలుగా ఆ శృతి ఏం చెబుతోంది అంటే ఆత్మ ఆత్మ ఆత్మచేత జాతి జీవులు పుట్టారు అనేటువంటి అభిప్రాయం చెప్పారు అనుకోండి. అంటే ఆ పరమాత్మ ఒకటే నిజంగా ఉంది, జీవులకు వాస్తవమైన పుట్టుక లేదు. కాబట్టి ఈ పుట్టుక ఆత్మ యొక్క పుట్టుక అనేటువంటిది ఎలాంటిది అంటే కేవలం కల్పన వల్ల మాత్రమే జరిగింది అనేటువంటి అభిప్రాయం చెప్పాలి మనం. కొన్ని వ్యావహారిక దృష్టిలో చూసినట్లయితే వాళ్ళు కొంత చిన్నవాళ్ళు, మందబుద్ధులు, వాళ్ళ యొక్క ఆలోచన కోసం శృతి చేత ఆత్మకు జన్మ పుట్టింది, జన్మ ఉంది అని చెబుతున్నారు కదా, ఆత్మ కూడా పుడుతుంది అంటున్నారు కదా, అంటే అప్పుడు జీవ యదా ఆత్మనః జాతిరుచ్యతే జీవాదీనాం, ఆత్మ నుండి జీవాదులు పుట్టేయి అనే జీవులు పుడుతున్నారు అనేటువంటి ఆలోచన చెబితే తదా జాతవు ఉపగమ్యమానాయాం ఏతన్ నిదర్శనం దృష్టాంత, దాని ఆ జాతి పుట్టుకల్లో దృష్టాంతం ఏమిటి అని అంటే ఇది ఈ ఘటాకాశం లాగా అని అర్థం. అంటే ఘటం పుడితే ఘటాకాశం పుట్టింది అంటున్నారు, ఘటం లయం చెందితే ఘటాకాశం లయం చెందింది అంటున్నారు. ఈ పోలికని బట్టి పుట్టుక నాశము కూడా ఉపాధుల వరకే పరిమితం తప్ప వస్తువుకి సంబంధించింది కాదు అని చెప్పడం కోసమే ఘటాకాశాన్ని లైన్లోకి తీసుకు దృష్టాంతంగా తీసుకొచ్చారు. పరమాత్మ యందు ఘటాకాశం పుట్టింది, ఆకాశం నుండి ఘటాకాశం పుట్టింది, పరమాత్మ యందు జీవులు పుట్టారు అంటే అర్థం ఏమిటి అని అంటే అక్కడ ఘటం అనే ఉపాధి పుట్టింది. ఉపాధి పుట్టడం వల్ల పుట్టుక లేని ఆకాశానికి కూడా పుట్టినట్టుగా అనిపిస్తోంది. అలాగే జీవులు అనేది సంఘాత ఉపాధుల వల్ల, కార్యకరణ సంఘాతం, దేహేంద్రియ సంఘాతం వల్ల ఆత్మకి పుట్టినట్టుగా అనిపిస్తోంది. పుట్టుక అనేది దేహేంద్రియాదులకే తప్ప ఆత్మకు సంబంధించింది కాదు, ఆత్మకి మాత్రం ఉత్పత్తి లేదు అనేటువంటి అభిప్రాయం చెప్పడం కోసం ఒక దృష్టాంత భావంగా చెప్తున్నారు. కారిక చూస్తే నాలుగైదు మూడోది సంఘాతి జాతవు ఏతన్ నిదర్శనం అన్నారు. జాతవు అంటే జన్మయందు, పుట్టుక యందు ఈ చెప్పబోయేది దృష్టాంతం మాత్రము. ఎలాగా అంటే ఘటాదిషు ప్రలీనేషు ఘటాకాశాదయో యథా ఆకాశే సంప్రలీయంతే తద్వజ్జీవాయవ ఆత్మని ఇహ ఆత్మని. ఘటం పోయినప్పుడు ఘటాకాశము మహాకాశంలో విలీనమైపోయినట్టుగా జీవులందరూ కూడా పరమాత్మ యందు లయం చెందుతున్నారు. యథా ఏకస్మిన్ ఘటాకాశే రజోధూమాదిభిర్యుతే న సర్వే సంప్రయుజ్యంతే తద్వజ్జీవాః సుఖాదిభిః. ఘటాకాశము దాని ఏందో మనకు బాగా దుమ్ము ధూళి అన్ని బాగా వచ్చినట్టుగా, పొగొచ్చినట్టుగా అది కుదిరినప్పుడు ఇవన్నీ ఆత్మకు పట్టుకుతాయా అంటే అవేమీ లేవు. అలాగే పరమాత్మకి లేనటువంటి సుఖ దుఃఖాలు జీవులకి కూడా ఉండవు.
కానీ కేవలం ఉపాధి వల్ల మాత్రమే అది కనిపిస్తుంది అనేటువంటి ఈ రెండు కూడా ఆత్మకి ఆకాశానికి ఆ పోలిక చెప్పడం కోసం, దృష్టాంతములు చెప్పడం కోసం. ఇవన్నీ ఏమీ లేకపోయినా స్వరూపంగా సర్వదుఃఖములు లేకుండా ఉన్న పరమాత్మ జీవుడు అనేసరికి సుఖదుఖాలతో కలిపి కనిపిస్తున్నాడు. ఇలా ఉదాహరణ ఏమిటి అంటే ఘటాకాశంలో ఘట ఆ కుండకు పొగ చుమ్మింది, లేకపోతే మట్టి అంటుకుంది, ఇవన్నీ అంటారు. ఆకాశానికి ఏముంటాయి? ఆకాశానికి రజస్సు ధూమము ఏమీ ఉండవు. అది ఉపాధితో కూడినప్పుడు దానికైతే కనిపిస్తాయి. అలాగే జీవుడికి ఉండే సుఖాలు దుఃఖాలు ఆత్మకి లేవు. వస్తుతః ఇవన్నీ ఆత్మకి సంబంధించింది కాదు, ఆ ఉపాధికి సంబంధించింది. బాగా మనిషి శరీరం అలసిపోతే మనిషి అలసిపోయాడు అంటారు. అలసట మనిషికా శరీరానికా? ఆకలి ఆకలి దేనికి? ఆత్మకా?
శరీరానికి.
అంతే. అంచేత శరీరమో లేక మనస్సో ఏదో ఒకటి. శరీర మనస్సు బాగా బాగా శిథిలమైపోయింది, ఆలోచనతో బాగా శోకమగ్నంగా ఉంది. మనస్సు ఎప్పుడైతే శోకభూయిష్టంగా ఉందో వాడు శోకిస్తున్నాడు అంటాం. కానీ వస్తుతః శోకాలు కానీ మోహాలు కానీ శరీర ఉత్పత్తులు కానీ ఆకలి దప్పులు కానీ ఏవి ఆత్మకి చెందవు. అవన్నీ ఉపాధి ధర్మాలే తప్ప ఆత్మకి ఆకలి దప్పులు లేవు, జరామరణాలు లేవు, శోకమోహాలు లేవు, అసహ్య పిపాసలు లేవు. ఇవన్నీ కూడా ఉపాధుల యొక్క ధర్మాలు దీని యందు ప్రతిఫలిస్తున్నాయి తప్ప ఆత్మ సర్వ విక్రియాశూన్యము, ఎటువంటి వికారములు లేనటువంటిది అని చెప్పడం ఉద్దేశం. దానికోసం ఇతను నిదర్శనం, ఇది దృష్టాంతంగా ఈ ఘటాకాశాన్ని తీసుకొచ్చారు అనేటువంటి మాట చెప్పారు. దీని తర్వాత గ్రంథం రేపు చూద్దాం.
చూడండి, ఇప్పుడు చివర్లో యదా మందబుద్ధి ప్ర ప్రతిపాదయిష ప్రతిపాదయిషయా శృత్యా
ప్రతిపిపాది ప్రతిపిపాదేశ అంటే ప్రతిపాదించాలనే కోరిక, ప్రతిపాదయుతం ఇచ్చ ప్రతిపిపాదేశ అంటే తక్కువ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు మధ్యమాధికారులకు అందరికీ కూడా చెప్పడం కోసమని ఆత్మకు పుట్టుకుంది అని చెప్పారు.
ఆ, ఆ, కోసం.
ఆ పుట్టుక కూడా పరమాత్మల చేత కల్పింపబడిందే తప్ప పరమార్థతః పుట్టుక లేదు. దానికి దృష్టాంతం ఏది అంటే ఘటాకాశం పుట్టినట్టుగా. ఘటాకాశం పుట్టిందంటే ఘటంలోనే ఆకాశం పుట్టిందని కాదు, ఘటం పుట్టింది, ఆకాశం ఘటాకాశం పుట్టింది అంటున్నారు మీరు.
అవును.
ఘటం పోయింది, ఘటాకాశం పోయింది. ఘటాకాశం పోను పోదు, పుట్టను పుట్టదు, ఆకాశం నిత్యమే. దానిలో ఉపాధిలో ఉండేటువంటి ఘటము పుట్టినప్పుడు ఘటాకాశం పుట్టిందని, ఘటం పోయినప్పుడు ఘటాకాశం పోయిందని లోకులందరూ అనుకున్నట్టుగా శరీరాది శరీరేంద్రియ సంఘాతం పుడితే వీడు పుట్టాడు, జీవుడు పుట్టాడు అంటున్నాం. ఈ శరీరేంద్రియ సంఘాతం పోతే జీవుడు పోయాడు అంటున్నాం. వాస్తవంగా ఈ పుట్టడం కానీ పోవడం కానీ ఆత్మకి సంబంధించిన వ్యవహారం కాదు.
ఇప్పుడు ఇదే విషయము మాయ యందు కూడా వర్తిస్తుందండి.
ఉపాధులే.
అంటే పారమార్థికంగా అద్వితీయమైనటువంటి పరమాత్మ యందు ద్వితీయత్వం లేదు కదండి.
అది అప్పుడు అలా రైట్ అని చేద్దాం. ఒక్క మాట వినండి, మాయకి వీడికి తేడా ఏంటి అంటే, ఈ ఆత్మకి ఉపాధులు చూపిస్తారు, మాయనో అంతఃకరణమో ఏదో.
అవును.
మాయకు వేరే ఉపాధి ఉందా?
ఆ, లేదండి.
దానికంటూ ఉపాధి ఏదైనా ఉంటే ఆ ఉపాధితో మాయ పుట్టిందని అంటే అనొచ్చు, అది అది వేరే విషయం. ఇక్కడ మనం చెప్పబోయేది ఏది అంటే, ఉత్పత్తి నాశాలన్నీ ఉపాధులకే తప్ప ఆ ఉపాధులతో కూడిన వస్తువుకి కాదు అని చెప్తున్నాం. మీరు మాయను తీసుకొచ్చారనుకోండి, అప్పుడు మాయకు ఉపాధి ఏమిటి అని అడుగుతాము.
ఉమ్. అయితే గురుగారండి, ఇప్పుడు అద్వితీయమైన అద్వితీయమైనటువంటి పరమాత్మ ఒకటే, సర్వం ఖల్విదం బ్రహ్మ నేహనా నాస్తి కించన అన్నప్పుడు, మరి అప్పుడు మాయ కూడా లేదు అనేటువంటి పారమార్థిక స్థితి యందు మాయా కల్పనను ఎట్లా చేస్తున్నాం అండి?
ఏం చెప్పండి ఆ ఉపాధి?
దాని సత్తాను ఎట్లా చెప్తున్నాం అసలు?
అరే తత్ శక్తి రూపం తద్రూపమే కదా మాయ అంటే ఏంటి? విష్ణు మహావిష్ణువు కంటే వేరేగా లేదు మాయ, వైష్ణవీ శక్తి.
ఉమ్.
సూర్యుడు ఎండ విడిగా ఉన్నాయా? అగ్నిహోత్రుడు కాల్చడం వేరేగా ఉందా?
లే- లేవండి.
అలాగే శక్తికి విష్ణు మహావిష్ణువు యొక్క శక్తే మాయ అంటే తదధీనంగా ఉంటుంది, ఆయనకంటే వేరు కాదు.
ఉమ్.
అంచేతనే శివశక్తి ఐక్యరూపిణి అనే మాటకి లలిత రహస్యంలో వాటిలోనూ ఐక్యత్వ ఐక్యం చెప్తారు. శివుడు వేరు శక్తి వేరు అని కాదు, శివశక్తి ఐక్య స్వరూపం. అలాగే తదుపాధిగా మాయ అనేటువంటిది ఈశ్వరుడు యొక్క ఉపాధి. అయితే మామూలు లౌకికమైన ఉపాధికి తేడా ఏంటి అంటే ఆ మాయ పుట్టదు, తగిన ఉపాధులు పుడతాయి.
అయితే ఇప్పుడు గురుగారండి, అప్పుడు మాయా ఈశ్వర శక్తి అంటే పరమాత్మ పరబ్రహ్మ యొక్క శక్తి మాయా అన్నప్పుడు దానికి నివృత్తి కూడా ఉండదు కదండి. ఎందుకంటే పరమాత్మకి నివృత్తి లేదు అన్నట్లుగానే మాయ కూడా నివృత్తి ఉండదు అప్పుడు.
ఆ పరమా అలాగా ఆ పరమాత్మ యొక్క నిజమైన స్వరూపం తెలిస్తే ఈ శక్తి ఇదంతా పోతుంది. నిజమైన తాత్వికమైన వస్తు స్వరూపం తెలిస్తే పోతుంది. అంచేతే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతుతే వస్తుతః మమ మాయా దురత్యయా అని అంటున్నారు. కానీ ఈ మాయలోంచి దాటడానికి ఏమిటి అంటే ఆత్మతత్వ సాక్షాత్కారమే మాయా నివృత్తికి కారణం.
అంటే నాకు ఈ సందేహం ఎందుకు వచ్చిందంటేనండి, అంటే కొంచెం అంటే పిచ్చి ప్రశ్న అండి. ఇప్పుడు అగ్ని యొక్క ప్రకాశం తెలిసినప్పుడు, అంటే అగ్ని యొక్క విషయం తెలిసినప్పుడు దాని ప్రకాశం పోవట్లేదు కదా. అట్లాగే పరమాత్మ తత్వం తెలిసినప్పటికీ మాయా నివృత్తి ఎట్లా కలుగుతుంది అన్నది ప్రశ్నగా అంటే వచ్చిందండి.
ఎలా అగ్ని అగ్ని అగ్నిని ఎలా చెప్పారు మీరు?
అంటే ఉ- ఉష్ణ వే- వేడిగా ఉన్న దాన్ని చూసి మనము అగ్ని అని చెప్తున్నామండి, ఉష్ణత్వాన్ని ఆధారంగా చేసుకుని.
అది కూడా అలా అలా అది అక్కడే తేడా. లోకం వ్యవహారంలో వెచ్చతనం కలిగినటువంటిది అగ్ని, వెచ్చతనం వేరు అగ్ని వేరు అంటున్నారు.
ఉమ్. అవునండి.
వస్తుతః అది కాదు. సవితా ప్రకాశతే అంటే ప్రకాశ ఏవ సవిత, అది సూర్యుడే ప్రకాశము. సూర్యుడు వేరు, సూర్యుడి యొక్క ప్రకాశం వేరు అని కాదు.
ఉహు.
అంటే ధర్మధర్మి భావం.
అర్థమైందండి.
ధర్మ ఇప్పుడు ఆత్మకి జ్ఞానానికి కూడా అదే ముడి. తర్కంలో వాళ్ళు ఏం చెప్తారు? ఆత్మ జ్ఞానం గలవాడు అంటారు, ఆత్మ సుఖం గలవాడు అంటారు.
ఆ,
అక్కడైతే పేచీలు వస్తాయి మీలాగా. ఇప్పుడు మేమన్నది ఆత్మ సుఖమే, ఆత్మ జ్ఞానమే. ఆత్మకి పుట్టుకలే, సుఖానికి సుఖమే వేరే కాను, సుఖానికి వేరే సుఖం ఉండదుగా.
ఉంటుందండి.
అలా అలాగే దానికి ప్రకాశం పోవడం, ప్రకాశ స్వరూపుడైన ప్రకాశం రావడం పోవడం ఏమి ఉండవు.
అర్థమైందండి. ధన్యవాదాలండి.
మంచి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.